Big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో గడిచిన పదిహేను రోజులుగా ఎదురు చూస్తున్న ఒక చివరి ఘట్టం వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ వచ్చేవి ఎప్పుడు అంటూ అందరూ కూడా వెయిట్ చేస్తున్న తరుణంలో ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేవి విడుదలయ్యాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ను సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల అనంతరం అందరూ కూడా విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క ఏజెన్సీ ఒక్కొక్క ప్రకటన చేయడం జరిగింది. వాళ్ళ యొక్క డాటా, వాళ్ళు చేసిన విధానానికి వాళ్లకు అనిపించిన రిజల్ట్స్ను వెరసి వాళ్ళు బయటకు పెట్టారు అంది కూడా. ఇక మొదట మనం ఆరా సంస్థ ఇచ్చిన డాటాను చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సంస్థలు ఎక్కడెక్కడ ఎవరెవరు గెలుస్తారు అనే దానిపై వీళ్ళు ఇచ్చిన డాటాను చూద్దాం. ముందుగా ఆరా సంస్థ ఇచ్చిన డాటా చూస్తే మాత్రం అధికార పార్టీ ysrcpparty కూటమి మధ్య ఒక పెద్ద యుద్ధం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో ఎక్కడ రాజకీయంలో ఎక్కడా లేనంత చాలా టైట్ వారు ఇక్కడ జరిగింది. ఎట్టకేలకు ఆ మహిళలు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టడంతో ఈసారి మళ్ళీ అధికారంలోకి ysrcpparty అధికారంలోకి రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ఆరా సంస్థ సంచలన ప్రకటన చేసింది ప్రెస్ మీట్ పెట్టి మరి. ఇక వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అంటూ ఆరా సంస్థ డాటా చెబుతుంది. ఇక టీడీపీ కూటమికి సంబంధించి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి స్థానాలు వీళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా ఈ డాటా ఇస్తుంది రిపోర్ట్. ఇక ఇతరుల విషయానికి వస్తే పూర్తిగా గుండు సున్నా పెట్టేసింది. ఆరా మస్తాన్ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మరి ఎవరెవరు గెలుస్తారు అంటూ కొన్ని కొన్ని పేర్లు ప్రకటించారు. అందులో నందమూరి బాలకృష్ణ హిందూపురం నుంచి ఘన విజయం సాధిస్తున్నట్టు, chandrababu కుప్పం నుంచి గెలుస్తున్నట్టు, నారా lokesh గెలుస్తున్నట్టు, అలాగే పిఠాపురం నుంచి భారీ మెజార్టీలో పవన్ గెలుస్తున్నట్టు ఈయన చెప్పుకుని అయితే చెప్పాడు. మరి ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ పార్థ చాణక్య సంస్థ ఇచ్చిన రిజల్ట్ చూద్దాం. పార్థ చాణక్య సంస్థ ఇచ్చిన ఈ డాటా చూస్తే మాత్రం ఇక్కడ కూడా వీళ్ళు అధికార పార్టీ ysrcpparty రెండోసారి ముఖ్యమంత్రిగా కంఫర్టబుల్గా గెలవబోతున్నట్టుగా వీళ్ళు డాటా అయితే ఇవ్వడం జరిగింది. వైసీపీకి నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలుస్తారు. అధికార పార్టీ కంఫర్టబుల్గా మరోసారి రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవబోతున్నారు. నూట పది నుంచి నూట ఇరవై సీట్లతో భారీ స్థాయిలోనే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నట్టుగా చాణక్య సంస్థ ఇచ్చిన ఈ డాటా చూస్తున్నాము. ఇక టీడీపీకి సంబంధించిన కూటమికి యాభై ఐదు నుంచి అరవై ఐదు నియోజకవర్గాల్లో అరవై ఐదు సీట్లలో గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నట్టు వీళ్ళు డాటా ఇచ్చారు. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఎస్ ysrcpparty ఘన విజయం సాధించబోతుంది కంఫర్టబుల్గా అంటూ ఈ పార్థ చాణక్య సంస్థ ఈ డాటానైతే ఎగ్జిట్ పోల్ని అయితే విడుదల చేసింది. ఈ విధంగా మొదట ఆరా సంస్థ జగన్కు జైకొట్టిన సందర్భం చూస్తున్నాము. పార్థ చాణక్య సంస్థ కూడా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. ఇక మూడవది చూద్దాం, ఆత్మసాక్షి రిపోర్టు ఏం చెబుతుంది, ఎగ్జిట్ పోల్ ఏ విధంగా వీళ్ళు విడుదల చేశారు అనేది మనం ఒకసారి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఆత్మసాక్షి ఏం చెబుతుంది ఎగ్జిట్ పోల్లో అంటే ఖచ్చితంగా మరోసారి ysrcpparty రెండోసారి అధికారంలోకి కంఫర్టబుల్గా విన్ కాబోతున్నారు అంటూ కూడా వీళ్ళు డాటా ఇవ్వడం జరిగింది. తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు సీట్లతో ఘన విజయం సాధించబోతుంది వైసీపీ పార్టీ.
యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు కూటమికి అవకాశాలు ఉన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అధికారం మళ్ళీ జగన్కే సొంతం తప్ప ముగ్గురు జతగట్టినా కేంద్రంలో ఉన్న బీజేపీ అయితేనేమి, రాష్ట్రంలో ఉన్న టీడీపీ జనసేన అయితేనేమి, ఇంతమంది కలిసి ఒక యుద్ధం చేసినా జగన్ను ఓడించేందుకు కుట్రలు చేసినా, జగన్ను ఓడించేందుకు ఎంత దారుణంకి వీలైతే అంత దారుణమైన పనులు చేసినా చివరికి ఆ దేవుడి దయతో ప్రజల ఆశీర్వాదం మాత్రం jagan వైపుకు మెండుగా ఉంది అంటూ ఆత్మసాక్షి రిపోర్ట్ అయితే చెబుతుంది. వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు సీట్లతో, అలాగే కూటమికి కేవలం యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఇక రేస్ సంచలన డాటా, రేస్ ఇచ్చిన డాటా కూడా మనం చూద్దాం. ఆ రేస్ ఇచ్చిన డాటా చూస్తే మాత్రం వీళ్ళు కూడా పైన చెప్పిన మూడు సంస్థల్లాగే వీళ్ళు కూడా రేస్ సంస్థ వాళ్ళు కూడా ysrcpparty అధికారంలోకి కంఫర్టబుల్గా వస్తుంది అంటూ వీళ్ళు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి రాబోతున్నారు. నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లతో ysrcpparty మళ్ళీ గెలుస్తుంది. రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ రేస్ అయితే ఈ డాటా అయితే ఇవ్వడం జరిగింది. ఇక టీడీపీ కూటమికి సంబంధించి రేస్ ఇచ్చిన రిపోర్టు ఎగ్జిట్ పోల్ నలభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది మాత్రం మాత్రం సీట్లు వీళ్ళు గెలుచుకునే అవకాశాలు ఉన్నట్టుగా రేస్ తన ఎగ్జిట్ పోల్ వివరాల్లో ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇక ఆహా ఆరా సంస్థ డాటా చూసాం, పార్థ చాణక్య డాటా చూసాం, ఆత్మ సాక్షి రిపోర్ట్ చూ ఎగ్జిట్ పోల్ చూసాం, రేస్ ఎగ్జిట్ పోల్ చూసాం. ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు సంస్థల రిపోర్టు చూస్తే ఏంట్రా అంటే ysrcpparty క్లీన్ స్వీప్ చేయబోతున్నట్టుగా వీళ్ళ డాటా చెబుతుంది. సీట్లు అటు ఇటు కావచ్చు కానీ గేరు మాత్రం జగన్దే, జే గేమ్ చేంజ్ మొత్తం ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రాబోతున్నట్టుగా వీళ్ళు ఈ డాటానైతే చెబుతుంది. ఇక మరో ఎగ్జిట్ పోల్ చూద్దాం. ఆపరేషన్ చాణక్య అని మరో ఎగ్జిట్ పోల్ విషయానికి వస్తే మాత్రం వీళ్ళు ఆపరేషన్ చాణక్య వీళ్ళు తొంభై ఐదు నుంచి నూట రెండు సీట్లు ysrcpparty గెలుస్తుంది, అధికారంలోకి ysrcpparty కంఫర్టబుల్గా వస్తుంది అంటూ వీళ్ళు కూడా సేమ్ యాజ్ it is పైన చెప్పిన సంస్థల డాటా మాదిరిగానే వీళ్ళు కూడా వైసీపీకి అధికార పీఠం ఉంది అంటూ వీళ్ళు చెప్తున్నారు. తొంభై ఐదు సీట్లతో నూట రెండు సీట్లు గెలుస్తారట వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు. నూట డెబ్బై ఐదులో తొంభై ఐదు నుంచి నూట రెండు అంట కంఫర్టబుల్గానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని ఆప ఆపరేషన్ చాణక్య చెప్తుంది. అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది సీట్లు కూటమి గెలుస్తుందని చెప్తుంది. ఇతరులు సున్నా నుంచి ఐదు గెలిస్తే ఐదు లేదంటే సున్నా అంటూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా ఆపరేషన్ చాణక్య రిపోర్ట్ ఈ మాదిరిగా ఉంది. వైసీపీ అధికారంలోకి రాబోతుంది. ఇక పోల్ స్ట్రాటజీ గ్రూప్ సంస్థ ఇచ్చిన డాటా మనం బహుశా మొదటి రోజే చెప్పుకుంటూ వచ్చినాం. ఈ పోల్ స్ట్రాటజీ గ్రూపు ఎప్పుడు ఎక్కడ సర్వే చేసినా వైసీపీకి చాలా ప్లస్ ఎడ్జ్ కనబడుతుంది, భారీగా వైసీపీకి మంచి ఎడ్జ్ కనబడుతుంది అంటూ పోల్ స్ట్రాటజీ గ్రూప్ సంస్థ మొదటి నుంచి ప్రజల్లోకి వెళ్ళి ఎక్కడ ఎప్పుడు వాళ్ళు మైకు పెట్టినా ప్రజల అభిప్రాయం వారు సేకరించే ప్రయత్నంలోనైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ప్రజలు కనబడుతున్నారంటూ చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ చూస్తే మాత్రం పోల్ స్ట్రాటజీ గ్రూప్ వాళ్ళు ఇచ్చింది నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు సీట్లలో వైసీపీ ఘన విజయం సాధించబోతుందంటూ వాళ్ళు డాటా ఇచ్చడం జరిగింది. యాభై నుంచి అరవై సీట్లలో మాత్రమే టీడీపీ కూటమి గెలిచే ఛాన్సెస్ కనబడుతుంది. ఇక ఇతరులు సున్నా అని పోల్ స్ట్రాటజీ గ్రూప్ సంచలన సర్వే ఎగ్జిట్ పోల్ బయట పెడుతూ ఈ లెక్క బయటపెట్టింది. ఇక అగ్నివీర్ వినడానికి సరికొత్తగా ఉన్న పేర్లే కానీ అసలు ఇవి కూడా ఒక సంస్థలా అని నవ్వుకోకండి. ఖచ్చితంగా ఈ సంస్థలు ఎంతో కొంత వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల్లో తిరగడం, ప్రజలు ఎవరికి ఓటేశారు అనే దానిపై వాళ్ళు ఆ డాటాను తీసుకొని ఇప్పుడు మనకైతే ఈ రిపోర్టును, ఎగ్జిట్ పోల్ను విడుదల చేయడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా రెప్యుటేషన్ ఉన్నవే కాస్తో కూస్తో. ఇక అగ్నివీర్ సంస్థ నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లతో వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పారు. అంటే ఆరా సంస్థ అయితేనేమి, పార్థ చాణక్య సంస్థ అయితేనేమి, ఆత్మసాక్షి సంస్థ అయితేనేమి, రేస్ అయితేనేమి, ఆపరేషన్ చాణక్య అయితేనేమి, పోల్ స్ట్రాటజీ అయితేనేమి, చివరికి అగ్నివీర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కంఫర్టబుల్గా ysrcpparty అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లట. మరి వీళ్ళ సీట్లు ప్లస్ అయితాయా, ఎక్కడ ఆగుతుంది అనేది జూన్ నాలుగుననే మనకు తేట తాట తెల్లం అవుతుంది. టీడీపీకి సంబంధించిన కూటమి నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది సీట్లు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటూ ఈ అగ్నివీర్ సంస్థ చెబుతుంది. ఇక పోల్ లేబొరేటరీ, ఈ పోల్ ల్యాబొరేటరీ సర్వే సంస్థలు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే వైసీపీకి నూట ఎనిమిది సీట్లు వస్తాయట, టీడీపీ కూటమికి అరవై ఏడట. వీళ్ళు హైలైట్ ఏంటంటే అందరి మాదిరిగా వీళ్ళు తొంభై నాలుగు నుంచి నూట పది, నూట ఇక ఇరవై ముప్పై సీట్లు గ్యాపులు చూసుకొని చెప్పలేదండి వీళ్ళు పోల్ ల్యాబొరేటరీ వాళ్ళు. మీరు చూడొచ్చు, ఈ పోల్ ల్యాబొరేటరీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే డైరెక్ట్ ఒకటే ఫిగర్ చెప్తున్నారు వాళ్ళు, పది ఫిగర్లు చెప్పకుండా. పోల్ ల్యాబొరేటరీ ఏం చెప్తుంది సంస్థ ఎగ్జిట్ పోల్ అంటే వైసీపీకి నూట ఎనిమిది సీట్లట, కూటమికి అరవై ఏడట, ఇతరులు సున్నా. కుండ బద్దలు కొట్టేస్తున్నారు. నూట ఎనిమిది ప్లస్ అరవై ఏడు is equal to డెబ్ నూట డెబ్బై ఐదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట ఎనిమిది వైసీపీకి వస్తాయి, అరవై ఏడు కూటమికి వస్తాయని కుండ బద్దలు కొట్టి చెప్పేసింది. ఇలా ఉండాలి సర్వే చెబితే. ఎంతో ఇరవై ముప్పై గ్యాపులు చూసుకొని చెప్పడం, మధ్యలో ఏదైనా తాకితే శభాష్ అనడం కరెక్ట్ కాదు. ఇక చివరిగా జన్మత్ పోల్స్, జన్మత్ పోల్స్ ఎవరికి పట్టం కడతారు, ఎవరు అధికారంలోకి వస్తారు అనేది వీళ్ళు ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక జన్మత్ పోల్ విషయానికి వస్తే ఎగ్జిట్ పోల్ బయట పెట్టారు జన్మత్ పోల్స్. వైసీపీ నూట తొంభై ఐదు నుంచి నూట మూడు సీట్లతో ఘన విజయం సాధిస్తుందట. ఇక టీడీపీ కూటమి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు సీట్లు ఘన విజయం సాధిస్తుందట. ఇతరులు సున్నా. అల్టిమేట్గా వైసీపీకి వీళ్ళు కూడా జైకొడుతున్నారు. ఇక మొత్తం చూద్దామండి, వైసీపీకి సంబంధించి పూర్తిగా ఏకదాటిగా క్లీన్ స్వీప్గా అండి, ఇక ఒక్క సంస్థ కూడా కూటమి గెలుస్తుందని చెప్పలేదు. ఇక్కడ ఆరా ఆరామస్తాన్ సంస్థ అయితేనేమి, పార్థ చాణక్య సంస్థ అయితేనేమి, ఆత్మసాక్షి అయితేనేమి, రేస్ అయితేనేమి, ఆపరేషన్ చాణక్య అయితేనేమి, పోల్ స్ట్రాటజీ అయితేనేమి, అగ్నివీర్ అయితేనేమి, పోల్ ల్యాబొరేటరీ అయితేనేమి, జన్మత్ పోల్, అన్నీ కూడా అన్ని సంస్థలు కూడా ఒక్కటే పేరు చెప్తుంది, వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ.
అధికారంలోకి వచ్చేది జగనే, పార్టీలో గెలిచేది జగనే, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచేది జగనే అంటూ ఈ సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే ఈ మాదిరిగా విడుదల చేయడం జరిగింది. ఇక andhra pradesh ఎంపీల విషయానికి వద్దామండి. ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా సీట్లు డిఫర్ అవుతున్నాయి. కొంత ఒక దగ్గర సీట్లు తక్కువ వస్తున్నాయి సంస్థలు, ఒక దగ్గర సీట్లు కాస్త ఎక్కువ వస్తున్నాయి. కానీ అల్టిమేట్గా అన్ని సంస్థలు చెబుతున్న మాట ఏంటంటే ysrcpparty మళ్ళీ అధికారంలోకి కంఫర్టబుల్గా రాబోతుంది, గెలవబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మాత్రం కుండబద్దలు గుర్తు వాళ్ళు చెప్తున్న అక్షర సత్యం. ఇక andhra pradesh లోక్సభ ఎగ్జిట్ పోల్ చూద్దామండి ఎంపీలకు సంబంధించి. ఇక్కడ కూడా డిఫరెంట్ యాంగిల్లో సంస్థలు వాళ్ళ డాటా ఇవ్వడం జరిగింది. ఇక వీళ్ళు ఇచ్చిన డాటా చూస్తే మాత్రం ఒక్కసారిగా కంగు తినగా తప్పదు. ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గాను ఎవరెవరు ఎక్కడెక్కడ గెలుస్తున్నారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఇక్కడ తెలిసిపోయింది. కాబట్టి ఎంపీల్లో ఎవరు ఆధిక్యంగా గొప్పగా సీట్లు సాధిస్తారో చూద్దాం. మొదట టైమ్స్ now ETG survey అండి, ఏజెన్సీ. ఈ Times Now E T G exit poll లోక్సభకు ఏం చెబుతుందంటే వైసీపీకి పద్నాలుగట, టీడీపీ కూటమికి పదకొండట, ఇతరులకు సున్నానట. అంటే ఇరవై నాలుగు ఎంపీల్లో పద్నాలుగు వైసీపీ గెలుస్తుంది, పదకొండు మాత్రం కూటమికి గెలుస్తుంది, ఇతరులు సున్నా అని టైమ్స్ now ETG జాతీయ స్థాయి నెట్వర్క్ ఉన్న ఏజెన్సీ సంస్థ ఇచ్చిన లోక్సభకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ డాటానండి ఇది. ఇక ఆత్మసాక్షి లోక్సభ ఎగ్జిట్ పోల్ విషయానికి వస్తే, ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ విషయానికి వస్తే ysrcpparty ఇరవై ఐదులో పదిహేడు గెలుస్తుందట ఎంపీ సీట్లు, టీడీపీ కూటమి ఇరవై ఐదులో కేవలం ఎనిమిది మాత్రమే గెలుస్తుందట, ఇతరులు మాత్రం సున్నా అంటూ ఈ ఆత్మసాక్షి లోక్సభ ఎగ్జిట్ పోల్ డాటా అయితే చెబుతుంది. ఇక race Lok Sabha exit poll data చూద్దామండి. రేస్ ఎగ్జిట్ పోల్ డాటా విషయానికి వస్తే ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ysrcpparty కంఫర్టబుల్గా పంతొమ్మిది గెలుస్తుంది, టీడీపీ కూటమి కేవలం ఆరుతో సరిపెట్టుకోక తప్పదు అంటున్నారు, ఇతరులు సున్నా అంటున్నారు. ఇక ఆరామస్తాన్ సంస్థ విషయానికి వద్దామండి. ఆరామస్తాన్ సంస్థ చెబుతున్న లోక్సభ ఎగ్జిట్ పోల్ డాటా విషయానికి వస్తే టోటల్గా ఉన్న ఎంపీలు ఇరవై ఐదు అయితే వైసీపీకి పదమూడు నుంచి పదిహేను వస్తాయట, టీడీపీ కూటమికి పది నుంచి పన్నెండు వస్తాయట, ఇతరులకు సున్నా అని వీళ్ళు ఇచ్చిన డాటా ప్రకారం అయితే మనకు కనబడుతుంది. ఎంపీల్లో కూడా ఎక్కువ శాతం ఎంపీల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికే ప్రజానీకంకే ఎక్కువ ఎంపీలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక తెలంగాణకు సంబంధించిన లోక్సభ ఎగ్జిట్ పోల్ విషయానికి వద్దామండి. ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలంగాణ ఎంపీల పొజిషన్ ఏంటని. ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఏ ఎంఐఎం ఈ పార్టీలన్నీ తలబడుతున్న నేపథ్యంలో ఆరా సంస్థ తెలంగాణ లోక్సభ ఎగ్జిట్ పోల్ ఏం చెబుతుందో చూద్దామండి. ఆరా సంస్థ కాంగ్రెస్కు ఏడు నుంచి ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ గెలుస్తుందట, బీజేపీ ఎనిమిది నుంచి తొమ్మిది, ఇక బీఆర్ఎస్ సున్నా, అసలు ఖాతానే తెరిచే పరిస్థితి లేదట. ఇంకా ఎంఐఎం ఒకటి అంట. Poll laboratory agency exit poll లోక్సభకు విషయానికి వస్తే తెలంగాణ కాంగ్రెస్ ఎనిమిది నుంచి పదట, బీజేపీ ఐదు నుంచి ఏడు స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి, బీఆర్ఎస్ సున్నా నుంచి ఒకటి. అసలు ఇక్కడ హైలైట్ ఏంటంటే బీఆర్ఎస్ గడిచిన ఐదేళ్లలో పదేళ్ల ప్రభుత్వం సాగించిన బీఆర్ఎస్కు ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో పూర్తిగా కుప్పగూలుతుంది బీఆర్ఎస్ అనే దానికి ఇది ఒక సూచిక. కాంగ్రెస్ బీజేపీ పోరు కనబడుతుంది తప్ప బీఆర్ఎస్ పూర్తిగా దారి తప్పిందని చెప్పవచ్చు. India T V Telangana Lok Sabha India T V exit poll చూద్దాం. కాంగ్రెస్ ఆరు నుంచి ఎనిమిది, బీజేపీ ఎనిమిది నుంచి పది, బీఆర్ఎస్ సున్నా ఒకటి, ఇక ఎంఐఎం ఒక్కొక్కటిగా కన తెలుస్తుంది. చూద్దాం. andhra pradesh లో మాత్రం చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు చెప్పడం జరిగిందండి. andhra pradesh లో కంప్లీట్ అనాలిసిస్ మనం చేసాము. ఎగ్జిట్ పోల్ రెండు వేల ఇరవై నాలుగు andhra pradesh లో గెలిచేది ఎవరు? andhra pradesh ఎగ్జిట్ పోల్ ఆధారంగా చెబుతున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఘన విజయం సాధించబోతున్నారు. మంచి సీట్లతో కూటమి కొట్టుకపోతుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఎగ్జిట్ పోల్ అక్షర సత్యం కాదండి, ఎగ్జిట్ పోల్ ఊహించని స్థాయిలోనే రిజల్ట్స్ ఉంటాయి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఎగ్జిట్ పోల్స్ అయితే ఈ మాదిరిగానే ఇప్పుడు వచ్చిన మాదిరిగానే వచ్చాయో ఆ మాదిరిని పూర్తిగా దాటేసే రెండు వేల ఇరవై నాలుగులో ysrcpparty నూట యాభై ఒక్క సీట్లు సాధించి ఘన విజయం సాధించింది. అప్పుడు ఎవరు కూడా చెప్పలేదు నూట యాభై సీట్లు వస్తాయని, కానీ నూట పదో నూట ఇరవయో తొంభయో అన్నారు అప్పుడు కూడా. కానీ అనూహ్యంగా ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు సాధించింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఇండిపెండెంట్గా, జనసేన ఇండిపెండెంట్గా పోటీ చేశాయి. అప్పుడు జనసేనకు ఐదారు వస్తాయి, టీడీపీకి మానే ఒక నలభై యాభై అరవై డెబ్బై సీట్లు వస్తాయి అన్నారు. డెబ్బై అన్నారు కానీ అసలు ఇరవై మూడుకే పడిపోయింది. అట్లా అంటే అంటే ఎగ్జిట్ పోల్ is only ఒక అంచనా అండి, ఒక ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఒక కంపెనీ ఇచ్చే ఒక అంచనా. ఈ అంచనా సుమారుగా ఉండవచ్చు దగ్గరగా, కానీ డెఫినెట్గా ఒకటైతే క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే అధికారం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతుంది అన్నది పాయింట్ క్లియర్. బట్ సీట్లు ఎన్ని, ఎక్కడ ఆగుతాయి, ఎక్కడెక్కడ ఏ సీట్లు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నదే ప్రశ్న. ఇప్పుడు ఆర్ఆన్ మస్తా గారు ఏం చెప్పారు? పిఠాపురంలో pawankalyan భారీ మెజార్టీతో గెలుస్తారన్నాడు, గెలవకపోవచ్చు. నందమూరి బాలకృష్ణ ఓడి ఓడిపోవచ్చు, కానీ ఆర్య ఆరా మస్తాన్ గారు గెలుస్తాడు బాలయ్య అని చెప్పాడు. chandrababu నాయుడు కుప్పంలో ఓడిపోవచ్చు, కానీ ఈయన ఆర్ఆర్ మస్తా గారి సంస్థ కానీ ఇతర సంస్థలు కానీ కొందరు chandrababu గెలుస్తాడని చెప్పారు. pawankalyan, chandrababu, నారా lokesh గెలుస్తాడు, బాలకృష్ణ గెలుస్తాడు అని అందరు గెలుస్తాడని చెప్తున్నారు టీడీపీకి సంబంధించి. మరి ఈ సంస్థ టీడీపీకి సంబంధించి కాస్త కొమ్ము కాస్తుందా అంటే చెప్పలేని పరిస్థితి. మరి నిజంగా ఈ ఆరా మస్తాన్ చెప్పిన ప్రతి డాటా నిజమవుతుందా? రెండు వేల పంతొమ్మిదిలో ఏ మాదిరిగా ఆరా సంస్థ చెప్పిన డాటా వర్కౌట్ అయింది? ఇతర ఇతర డాటాలు చెప్తే ఆ డాటాలకు సేమ్గా వచ్చాయంటే రాలేదు, హైగా వచ్చాయి. వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అనుకోలేదు చాలామంది, కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి చాలా తక్కువ సీట్లు వస్తాయి అనుకున్నారు, కానీ అనూహ్యంగా నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కంఫర్టబుల్గా ఒక వంద సీట్ల నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయని అందరు చెప్తున్నారు. కానీ వంద నూట ఇరవై దాటి ఏ నూట అరవయో నూట అరవై రెండు దగ్గర ఆగినా ఆశ్చర్యం పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలంతా ఏకప ఎలా ఓట్లేశారు అన్నది ఎవరూ చెప్పలేం కదా. ఎంత అనాలిసిస్లు చెప్పినా, ఎన్ని కింద పడి గిలగిల కొట్టుకున్నా అల్టిమేట్గా ఒకటేంటి వాస్తవం ఏంటంటే కోట్లాది మంది వేసిన ఓట్లు గెస్ చేయడం అంత ఈజీ కాదు.
ఒక అంచనా అయితే వేసాము, ఆ అంచనాకు తగ్గట్టుగా అధికారంలోకి వైసీపీ వస్తుంది క్లియర్ కట్గా అనేది తెలుస్తుంది తప్ప ఎన్ని సీట్లు అనేది మాత్రం సీట్ల షేరింగు, ఓట్ షేరింగు ఇవి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయితే కావు అన్నది నా అంచనా. ఎగ్జిట్ పోల్కు మించే అధికారంలోకి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. కూటమికి వస్తాయి గిన్ని సీట్లు అనుకుంటున్నారు యాభై అరవై, కానీ చాలా దారుణంగా కూటమి పతనం అవుతుంది. pawankalyan ఓడిపోతాడు, chandrababu గెలిస్తే గెలిచే ఛాన్సెస్ టైట్గా ఉన్నాయి. నారా lokesh కు ఓటమి భయం తప్పదు. ఇక హిందూపుర బాలయ్య కూడా గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇలా నగరిలో రోజా ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా కొన్ని అటు ఇటుగా అవుతుంటాయి. అల్టిమేట్గా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నది మాత్రం వేచి చూడక తప్పదు మిత్రమా. ఏదేమైనా జూన్ నాలుగున రాబోయే ఫలితాలే తుది ఫలితాలు. ఇవి కేవలం ఒక ఎగ్జిట్ పోల్ అంచనాలు మాత్రమే. అఫీషియల్ ఎగ్జిట్ పోల్స్ అయితే జూన్ ఒకటిన విడుదల అవుతాయని ఎదురు చూసాం. అల్టిమేట్గా విడుదలయ్యాయి. మనం అనుకున్నట్టే అన్ని సర్వేలు చెబుతున్నట్టే అధికారంలోకి అయితే వైసీపీ బ్రహ్మాండంగా గెలవబోతుంది. దీనికి ఆల్రెడీ సంబరాలు అయితే ప్రారంభించారు వైసీపీ నాయకులు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.